ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ డ్రైవర్ల సంఘం జిల్లా అధ్యక్షులుగా పనిచేసే రిటైర్డ్ అయిన కొప్పుల చిరంజీవి పైన డ్రైవర్గా పనిచేస్తున్న పి ప్రసాద్ నిరాధార అభియోగాలు చేయడం సరికాదని, ఆయనపై శాఖపరమైన చర్యలు రాష్ట్ర కమిటీ తీసుకుంటుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ డ్రైవర్ల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు పి చిరంజీవి, జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన దొడ్డాడి మల్లికార్జున తెలిపారు. గురువారం నెల్లూరులోని ఆంధ్రప్రదేశ్ డ్రైవర్ల సంఘం కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యూనియన్ని అప అప్రతిష్ట పాలు చేసే వారికి ఉపేక్షించమని, ఏ విషయం ఉన్నా యూనియన్ కార్యాలయంలో చర్చించవచ్చునన్నారు. చిరంజీవిని యూనియన్ పైన నిరాధారమైన ఆరోపణలు చేసిన డ్రైవర్లు ప్రసాద్ను ఆరు సంవత్సరాల పాటు సస్పెండ్ మరియు సంఘ బహిష్కరణ చేస్తున్నట్లు రాష్ట్ర కమిటీ ప్రకటించిందన్నారు. సంఘం పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఎవరిపైన ఎవరినైనా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. నెల్లూరు జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘము అడ్హాక్ కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా గౌరవ అధ్యక్షులుగా కుప్పల చిరంజీవి, ముఖ్య సలహాదారులుగా అరవ భాస్కర్, జిల్లా అధ్యక్షులుగా దొడ్డాడి మల్లికార్జున, ప్రధాన కార్యదర్శిగా ఉప్పు కృష్ణయ్య, కోశాధికారిగా మదిర పోతురాజు, ఉపాధ్యక్షులుగా బి హరిబాబు, జాయింట్ సెక్రటరీగా ఏ కృష్ణమోహన్, ప్రచార కార్యదర్శిగా కె అంకయ్యను ఎన్నుకున్నారు. నూతన జిల్లా కమిటీ ఎన్నికైన సందర్భంగా జిల్లా కమిటీని శాలువా, మేం పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు శరత్ బాబు, చిన్నన్న, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ప్రభుత్వ ప్రభుత్వ వాహన డ్రైవర్ల సంఘం మాది. ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఆ, అలాగే ఇరిగేషన్ మరియు ఆర్డబ్ల్యూఎస్ జేఏసీ నాయకులందరికీ మా డ్రైవర్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా నా పేరు వచ్చి దొడ్డవాడి మల్లికార్జున, ఆర్డబ్ల్యూఎస్ ఆర్డబ్ల్యూఎస్ లో డ్రైవర్ గా ప- విధులు నిర్వహిస్తున్నాను. మరియు డ్రైవర్ అసోసియేషన్ లో అ- అ- అసో- అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. కాగా అధ్యక్షులుగా ఉన్నటువంటి గొప్పల చిరంజీవి గారు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు రిటైర్ అయినారు. కాగా రాష్ట్ర సంఘం వారు వచ్చి బైలా ప్రకారం ఇన్ఛార్జి అధ్యక్ష ప- అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారు. ప్రస్తుతం ఈ రోజు ఈసీ మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే పి ప్రసాద్ గారు జెడ్పీ డిపార్ట్మెంట్ అయిన ఆయన కూడా మా డ్రైవర్ సభ్యుడు, గతంలో ఈసీ సభ్యులుగా కూడా పనిచేశారు. ఇక్కడ విషయాలు అయినా తెలుసు.
తెలుసుకొని కొట్లు ఎంత ఎంత బాడుగులు మరి తెలిసి కూడా అవగాహన లేకుండా ఒకరిని నిందించడం కరెక్ట్ కాదు. ఇక్కడ అంత అంత బాడుగులు రావట్లేదు. మరియు ఎలక్షన్ అనే రాష్ట్ర సంఘం జరుపు జరుపుతుంది. ఏదైనా ఉంటే వారితో వారితో మాట్లాడి లేదా ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడి మాట్లాడాలని తెలిసి తెలియకుండా సంఘం పరువు తీయకూడదని మేము ఆశిస్తున్నాం. అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాను ఇంతకు ముందు. ఇప్పుడు నూతనంగా అధ్యక్షుడి పదవిని మా రాష్ట్ర సంఘం వారు మాకు అప్పగించారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలుపుతున్నాను వాళ్ళకి.
ముందుగా పత్రిక పత్రికా సోదరులకి నా నమస్కారాలు. నా పేరు కొప్పోలు చిరంజీవి, మాజీ అధ్యక్షుడు, ప్రభుత్వ డ్రైవర్ల సంఘం మాజీ అధ్యక్షుడు అధ్యక్షుడిగా ఇప్పటి వరకు పనిచేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ అధ్యక్ష అధ్యక్షులుగా నేను పనిచేశాను. ఇప్పటి వరకు సంఘాన్ని ఎంత ఇదిగా మేము నడిపించామో సంఘం గురించి అందరికీ తెలుసు. సంఘ బాధ్యతలు ఏ విధంగా ఉంటాయో, ఒక సంఘాన్ని నడపాలంటే ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయో అందరికీ తెలుసు. సంఘం నిధులు దుర్వినియోగం అవుతున్నాయని నా మీద లేనిపోని అభియోగాలు చేయడం అది కరెక్ట్ కాదు. చేసినటువంటి వ్యక్తి ప్రసాద్, పి ప్రసాద్, జెడ్పీలో డ్రైవర్గా పనిచేస్తాడు. అతను రెండు వేల ఇరవై మూడు వరకు సంఘ సభ్యత్వం కట్టాడు. అక్కడి నుంచి సంఘంలో సభ్యత్వం లేదు అతనికి. అతను నా మీద కొంతమంది డ్రైవర్లు తీసుకుని వెనకాల తీసుకుని నా మీద లేనిపోని అభియోగాలు చేయడం అది కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే సంఘానికి వచ్చి ఎంత సంఘానికి ఆదాయం వస్తుంది, ఈ ఆదా వచ్చినటువంటి ఆదాయం ఏం చేస్తున్నారు, ఎంత నిలవ ఉంది, ఎంత ఖర్చు పెట్టారని డైరెక్ట్ గా అడగొచ్చు. అలా అడగకుండా నేను సమాధానం చెప్పినప్పుడు రాష్ట్ర సంఘాన్ని పోవచ్చు, రాష్ట్ర సంఘం వాళ్ళని కూడా అడగచ్చు. మన సంఘాన్ని బయట పెట్టడం, సంఘం గురించి అభియోగాలు చేయడము, సంఘంలో పనిచేసేటువంటి వారిని మరి వారి పరువు ప్రతిష్టలను తీయడం అనేది అది కరెక్ట్ కాదు. ఇలాంటి అభియోగాలు చేయడము చాలా దురదృష్టకరం. కాబట్టి అతను సంఘాన్ని అప్రతిష్ట పాలు, సంఘాన్ని సంఘం గురించి అనేక రకాలుగా మాట్లాడటము చాలా దురదృష్టకరం. కాబట్టి రాష్ట్ర కూడా రాష్ట్ర ఆదేశాలు కూడా ఆదేశాలుగా వారిని కూడా సంఘంలోంచి సస్పెండ్ చేసి సంఘ బహిష్కరణ ఆరు సంవత్సరాలు చేయమని కూడా రాష్ట్రం వాళ్ళు తెలిపారు. అదేవిధంగా ఈరోజు ఈసీలో వారిని సస్పెండ్ చేస్తూ ఆరు సంవత్సరాలు సంఘ బహిష్కరణ కూడా చేయడానికి మేము సిద్ధపడినాం, చేస్తున్నాం.
ఈరోజు ఏం జరిగింది కార్యక్రమం?
ఈరోజు నూతన కమిటీ సంఘంలో యాజ్ పర్ బైలా ప్రకారం యాజ్ పర్ బైలా ప్రకారం అసోసియేట్ అధ్యక్షుల ఉన్నటువంటి దొడ్డాడి మల్లికార్జున అనే వారిని అధ్యక్షులుగా, ఇన్ఛార్జ్ అధ్యక్షులుగా ఏర్పాటు చేశారు రాష్ట్ర ఆదేశాల ప్రకారం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఉప్పు కృష్ణయ్య గారిని ప్రధాన కార్యదర్శిగా నియమించారు. అదేవిధంగా ఉప కార్యదర్శిగా కృష్ణమోహన్ గారిని, ట్రెజరర్ ఆయన పాత ఆయనే ట్రెజరర్, ఇంతకు ముందు ఉన్నటువంటి కమిటీలో ఉన్న ఆయన రాజు గారు, పోతురాజు గారు, మరి వీళ్ళందరినీ కూడా నూతన కమిటీలో ఏర్పాటు చేసి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసాం. నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కొట్లు విషయంలో మాకు డెబ్బై ఏడు వేలు అంటే ఎనభై వేలు లోపలే వస్తున్నాయి బాడుగులు, డెబ్బై ఏడు వేల చిల్లర వస్తుంటే వాళ్ళు రెండు లక్షల నలభై వేలు వస్తుంది ప్రతి నెల అని అభియోగాలు చేశారు. అది కరెక్ట్ కాదు. మాకు వచ్చినటువంటి డెబ్బై ఏడు వేల చిల్లర మిగతా డబ్బులు ఎవరు కడతారు? ఆయన ఏమన్నా కడతాడా? అభియోగం చేసినటువంటి వ్యక్తి ఏమన్నా కడతాడా మిగతా డబ్బులు? ఆయన కట్టమని చెప్పండి, మేము రమ్మని చెప్పండి, మేము లెక్క చూపిస్తాం. మేము ఎంత బాడుగులు వస్తున్నాయో మేము చెప్తాం, ఎంత ఖర్చు సంఘంలోంచి ఖర్చు అవుతుందో మేము చెప్తాం. వచ్చి కూర్చొని మమ్మల్ని అడగొచ్చు. ఇలాంటి అభియోగాలు చేయడం అది కరెక్ట్ కాదు. అతన్ని ఎలాంటి మమ్మల్ని అడగకుండా, మమ్మల్ని విచారించకుండా, ఈ సంఘానికి రాకుండా అతను కలెక్టర్ గారికి మా మీద లేనిపోని అభియోగాలు చెప్తూ లెటర్ ఇచ్చి చేయడం అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇతన్ని ఇవాళ ఈ సమావేశంలో సస్పెండ్ చేస్తూ ఆరు సంవత్సరాలు అతన్ని సంఘ బహిష్కరణ చేస్తున్నట్టు నూతన కమిటీ నిర్ణయించింది.